ఓ 4 వాక్యాలు నా దృష్టికి వచ్చాయండి. అవేంటంటే, బలవంతపు బంధాలు, భావోద్వేగపు జీవితాలు, ఎవ్వరికీ చెప్పుకోలేని అరణ్య రోదనలు, నవ్వులు నటిస్తున్న నా వాళ్ళు, అన్నింటినీ వదిలేస్తే బాగుంటుందనే ఆలోచనలు, ఎటూ తేల్చుకోలేని మానసిక సంఘర్షణలు, వెరసి పేలవమైన చిరునవ్వు పెదివెల మీద. ఇవండి వాక్యాలు. ఇవి అక్షర సత్యాలండి. ఎక్కడ చూసినా సమాజంలో వయోభేదం లేకుండా ఒత్తిడిని అనుభవిస్తున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి మానవతా విలువలు పొగజూరిపోతున్న ఈ నేపథ్యంలో వీడియో చేయకపోతే ఎలాగా అని నాకు అనిపించిందండి. సో నాకు నేనే ప్రశ్న వేసుకున్నాను, కింగ్ కర్తవ్యం అని చెప్పేసి. అయితే ఒక్కసారిగా మనం మన జీవితాన్ని కూడాను రివైండ్ చేసుకోవాలండి. రివైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ, 70 ఏళ్ళ జీవితాన్ని మనందరం జీవించాం కదా. ప్రశాంతంగా కూర్చొని కొన్ని ఆలోచనలు చేయాలండి. అవేంటంటే, ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం, అట్లాగే కష్టపడి కొన్ని అవకాశాలను కూడాను మనం అందిపుచ్చుకున్నాం కదా. ఎన్నో ఓటమిలను చవి చూసాం, వాటి నుంచి కొంత అనుభవాన్ని కూడాను గడించాం, అంతే కదా. వెరసి మనకు ఒక వ్యక్తిత్వం అంటూ ఏర్పడింది. మన వ్యక్తిత్వాన్ని అభిమానించే వాళ్ళు కూడాను మన చుట్టుపక్కల ఉన్నారు కదా. కాబట్టి ఒక్కటేనండి మనం ఆలోచించాలి. ఆ క్షణంలో భగవంతుడు ఇచ్చిన బుద్ధి జ్ఞానం మేరకు మనం నిర్ణయం తీసుకున్నాము. ఆ క్షణంలో మనకి కష్టపడాలి అని అనిపించింది కాబట్టి కష్టపడి అవకాశాలను అందిపుచ్చుకున్నాము. ఎన్నో ఓటమిల్ని చవి చూసినా కూడాను కొంత అనుభవం అంటూ వచ్చింది కాబట్టి ఆ తప్పులు మళ్ళీ మనం చేయకుండా ప్రయత్నించాము. అందుకనే మనల్ని అభిమానించే వాళ్ళు కనీసం నలుగురన్నా మిగిలారు అన్న సంతృప్తి ముందు మనకు ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఎప్పటికీ వృధా పోవు. అయినా కూడా మన అని అనుకున్న వాళ్ళ దగ్గర మన విలువలు తగ్గినప్పుడు మనం మౌనంగా ఉండటమే మంచిదండి. అయితే ఎంతకాలం మౌనంగా ఉండాలి అన్నది మటుకు చెప్పడం కష్టం అండి. ఎందుకంటే ఇది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిన విషయం అనమాట. అయితే నాకంటూ ఒక సమాధానం ఉంటుంది కదా. నా సమాధానం ఏంటంటే, కాలం తప్పకుండా సమాధానం చెబుతుంది, అంతవరకు ఓపికతో వేచి ఉండు.
ఎందుకంటే వేరే మార్గం లేదు అని. అయితే ఇక్కడ మీరందరూ ఇంటర్నెట్లోకి వెళ్ళి భారవి కథను వినండి. ఒక మంచి పండితుడు, ఆయన జీవితంలో నిజంగా జరిగిన సంఘటన అన్నమాట. భారవి గురించి మీరు చదవండి, మీకు ఓపికకి అతనే గొప్ప నిదర్శనం అండి. ఒకటండి, ఇక్కడ ఏంటంటే ఏ బంధమైనా సరే ఇది మనది అని మనం అనుకుంటే సరిపోతుంది, ఎదుటి వాళ్ళు కూడాను మనది అనుకోవాలి. అలా అనుకుంటేనే ఆ బంధం బలంగా నిలబడుతుంది అనమాట. ఒకవేళ అనుకోలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, నేను ఎంతో నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను అని మన మనసు ఖేదానికి గురవుతుంది కదా. అలా బాధగా ఉన్నా కానీ నా ప్రబల విశ్వాసం ఏంటంటే కాలం తప్పకుండా సమాధానం చెబుతుందండి. అప్పుడు మెల్లమెల్లగా మీ మౌనం విలువని ఇతరులు తప్పకుండా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నప్పుడు పాపం వాళ్ళకు కూడాను ఏం చేయాలో పాలుపోదు, అప్పటికే కాలం దాటిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి కొన్ని కాలానికి వదిలేయడం మంచిది, అలా వదిలేస్తూ మౌనంగా కూడా ఉండటం మంచిదండి. అలా మనం మన విలువల్ని పెంచుకోవడం తప్ప వేరే మార్గం లేదు. పొద్దున్న రాసిన రైటప్లో నాకు ఒక వ్యక్తి పంపించిన వాక్యాలు కూడా ఉన్నాయండి. అవేంటంటే, మనిషికి మనిషికి దూరం ఎంత స్వామి అని ఒక సామాన్యుడు ఒక జ్ఞానిని అడిగట. జ్ఞాని చెప్పిన సమాధానం ఏంటంటే, నాన్న నమ్మకం కనుక ఉంటే అణువంత, ఆ నమ్మకమే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత అని చెప్పేట. అంటే మనిషికి మనిషికి దూరం. నేనేం చెప్తానంటే ఈ భావన ప్రాతిపదికగా మనం ప్రపంచాన్ని చూడటం ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ ఎవరు అతీతులు కారండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు కేవలం జన్మనిచ్చారు, ఒక స్థాయి వరకు మనల్ని నిలబెట్టే ప్రయత్నం చేశారు కదా. అట్లాగే తోబుట్టువులు కూడాను కొంతకాలం మనతో తోడుగా ఉన్నారు, తర్వాత పెళ్లి చేసుకుని ఎవరి దారిని వెళ్ళిపోయారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తున్నారు. అలాగే మన జీవితకాలంలో ఎంతోమంది మిత్రులు కూడాను మనకు ఏదో చెప్పడానికి ప్రయత్నించారు, అది కూడాను వాళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళ అనుభవాన్ని బట్టి, అంతే కదండి. చివరి గురువు కూడా అంతేనండి, తనకున్న పరిజ్ఞానాన్ని మారుతున్న కాలాలకు అనుగుణంగా ఒడిసి పెట్టుకుని మనకు చెప్పే ప్రయత్నం చేశాడు, అంతే. అట్లాగా ఎవరి పని వాళ్ళు చేస్తారండి, చేస్తూనే ఉంటారు. మనం కూడా అంతే, మన పని మనం చేసుకుంటూ పోవడమే, అంతకంటే ఏం లేదండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. అదేంటంటే ఈ భూమి మీద ఎవరూ పరిపూర్ణమైన వ్యక్తులు కారు, ఎవ్వరూ పరిపూర్ణ వ్యక్తులు కారు, అందరూ నేర్చుకోవాల్సిందే.
కాబట్టి మనం ఏ పని చేసినా కూడాను మనస్ఫూర్తిగా చెయ్యాలి. పదే పదే చెప్తున్నానండి, చాలా వీడియోలో కూడా చెప్పాను, అంతరాత్మ ప్రబోధం మేరకు చెయ్యాలి. అదే మన స్వధర్మం, అదే మన స్వధర్మం. నేను స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. దాన్ని కూడాను మీరు ఒక్కసారి చూడండి, ఇంకొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. అంతేనండి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నది. సో విన్నందుకు కృతజ్ఞతలు. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీదైన శైలిలో మెసేజ్ పెట్టండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, అలాగే లైక్ బటన్ ఉంటుంది దాన్ని కూడా నొక్కండి. నాతో మాట్లాడాలి అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri, Poruri మా ఇంటి పేరు. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.